హాయ్ అండి. ఇవాళ వచ్చేసి నేనైతే meesho lo అయితే ఒకటైతే ఆర్డర్ అయితే పెట్టాను. అది ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటని అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే ఫస్ట్ టైం మీలో ఎవరైనా మన ఛానల్ చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని అయితే ఇస్తుంది. చూసారు కదా, ఇది వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. అలాగే ప్రోడక్ట్ అయితే కూడా చాలా బాగుంది. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఇది ఏంటి అనేది హ్యాంగింగ్ చూడంగానే. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. నేనైతే meesho lo అయితే తీసుకున్నాను. ఇదైతే చాలా బాగుంది. వర్క్ అదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది మనం బయట చేయించుకుంటే ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ కంటే మనకి సింపుల్గా అంటే ఇంత కూడా రాదనమాట. చాలా సింపుల్గా వస్తుంది మనకి. ఓన్లీ ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనమాట. ఫోర్ హండ్రెడ్ కూడా కాదు, త్రీ సిక్స్టీ అయితే పడింది అనమాట నాకు. చూస్తున్నా కదా, చాలా బాగుంది అనమాట. వర్క్ కూడా చాలా బాగుంది. మనకు సిల్వర్ జరీ అలాగే గోల్డ్ జరీ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది. కుందన్స్ ఇచ్చాడు, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు నెక్ చుట్టూరు. అలాగే ఇది వచ్చేసి హ్యాండ్స్ కండి, చాలా బాగుంది. చూసారు కదా, వర్క్ కూడా చాలా బాగుంది మనకి. నీట్గా ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా హ్యాండ్స్కి అనమాట. మనకి హాఫ్ ఫట్టు తీసుకుంటే విడిగా మనకు వంద రూపాయలు. మళ్ళీ ఇది ఇలా వర్క్ వేయించుకుంటే సిక్స్ హండ్రెడ్ కాదు థౌజండ్ థౌజండ్ పడుతుంది. ఇది ఇంత హెవీ వర్క్ వేయాలంటే మనకి మనం బయట వేయించుకుంటే. కాబట్టి సింపుల్గా మనకి ఈ వర్క్ చాలా బాగుంది. కాబట్టి మనం ఇలా meesho lo కానీ అదే ఇలా ఆర్డర్ పెట్టుకొని తీ తీసుకొని మనము కుట్టించుకుంటే చాలా తక్కువలో అయిపోతుంది. చూసారు కదా, అలాగే మనకి కట్ వర్క్ ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. మనకి ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి, అలాగే ఇంకా ఎక్కువలో కూడా ఉన్నాయి. మనకంటే డిజైన్ బట్టి ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నెక్కు అనమాట. ముందు నెక్కు ఉంటుంది కదా సైడ్లో, అదనమాట. మనము ఇప్పుడు కనీసము ఎంబ్రాయిడింగ్ ఇలా వర్క్ కంప్యూటర్ వర్క్ వేయించుకుంది కూడా పదమూడు వందలు పదిహేను వందలకి తక్కువ రావట్లేదు. కాబట్టి మనకి సింపుల్గా ఫైవ్ హండ్రెడ్లో అయిపోతుంది. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి కుట్టించినందుకు. అలాగే మనకి త్రీ సిక్స్టీ పడింది కాబట్టి ఇది ఏడు వందలు అలా పడుతుందండి. మొత్తం కుట్టించి మనము ఇదంతా తీసుకునేసరికి సెవెన్ హండ్రెడ్ అయితే సరిపోతుంది. అదే మనము బయట తీసుకొని కుట్టించుకుంటే డబుల్ రేట్ అవుతుంది. కాబట్టి మనం ఇలా తీసుకొని కుట్టించుకుంటే మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట మనకి బ్లౌజ్ అనేది.
నాకైతే చాలా బాగా నచ్చింది వర్క్ అయితే. మీకు ఎలా నచ్చింది, అసలు ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ఎంత దూరం వెళ్తుంది ఏంటనేది నాకు తెలుస్తుంది. అలాగే మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా అంటే ఎలా ఉంది ఈ బ్లౌజ్ అనేది నాకు కూడా తెలుస్తుంది అనమాట. నేను ఎలా పెట్టాను ఏంటనేది కూడా. ఇది వచ్చేసి మన హ్యాంగీస్ కూడా ఇచ్చారనమాట వీళ్ళు. మనకి వెనక బ్యాక్ సైడ్ థ్రెడ్ నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకా మనము వేరేగా కుట్టించుకోవచ్చు. Thank you for watching friends. Bye bye.